ఛానల్ ఆదిలాబాద్ జిల్లా ఉమ్మడి బ్యూరో. మేము ఇప్పుడు నిర్మల్ డిస్టిక్లో పాత కలెక్టర్ కార్యాలయం ఆఫీస్ ముందర ఉన్నాము. ఇక్కడ ఒక అతను నిరాహార దీక్షకు దిగిండు. అసలు దేనికోసం దిగిండు ఏమంటున్నాడు అంటే, కుటుంబ ఆస్తి పంపకంలో అన్యాయం జరిగిందని చెప్పేసి నిరాహార దీక్షకు దిగిండు. ఇలా పేరు సాయి కిరణ్, భార్య ఇద్దరు పిల్లలతో సహా నిరాహార దీక్షకు దిగిండు. ఇప్పుడు అడిగి తెలుసుకుందాం ఇలా ఏం సమస్య ఏంటని. నమస్తే అన్న.
నా పేరు చందుల సాయి కిరణ్. మేము నలుగురు అన్నదమ్ములము. మా ముగ్గురు అన్నదమ్ములు చందుల సాయన్న, చందుల సాయి కిరణ్, చందుల క్రాంతి కుమార్. మరి మా నాన్నగారి పేరు చందుల ఆశన్న గారు. అయితే ఇది మా యొక్క ఆస్తి తగాదాల గురించి. ఈ ఆస్తి తగాదాలు అంటే గత ఒక 4 సంవత్సరాల క్రితం మా కులంలో పలు దఫాలుగా పంచాయతీ జరిగిన తర్వాత ఒక ఒప్పంద పత్రాన్ని రాసి వాళ్ళు మనకు ఆస్తి పంపకాలు చేయడం జరిగింది. దాని ప్రకారమే మాకు వాళ్ళు ఒప్పంద పత్రం కూడా రాసేయడం జరిగింది. అందులో వాళ్ళు కొన్ని ఆస్తులు దాచబెట్టడం జరిగింది. నేను దాచబెట్టడం జరిగింది. దాన్ని బయటకు తీసిన తర్వాత వాళ్ళు నా పైన 3 సార్లు హత్య, నన్ను నా భార్య పిల్లల్ని చంపడానికి ప్రయత్నించడం జరిగింది. నేను ఈ యొక్క విషయాన్ని కలెక్టర్కు, ఎస్పీకి, ఆర్డీఓకు, డిఎస్పీకి, సిఐ గారికి కూడా పలు దఫలుసారిగా నేను వాళ్ళకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరియు మొన్న నేను ఒక 2-3 నెలల క్రితం కలెక్టర్ గారికి కూడా ఈ విధంగా జరుగుతుంది నా పైన, ఈ సమస్యను ఎలాగైనా పరిష్కరించండి, ఆస్తి తగాదాల విషయంలో చాలామంది అన్నదమ్ములు కానీ కుటుంబ సభ్యుల ఘర్షణ జరగడం చేయడం జరుగుతూ ఉంటుంది. అలా జరగకుండా మేము మా జీవనాన్ని ప్రశాంతంగా గడపాలనుకుంటున్నాం, ఎవరితో గొడవలు లేకుండా ఉండాలనుకుంటున్నాం, పరిష్కరించండి. లేని ఎడల నేను ఆర్డీఓ ఆఫీస్ ముందర రిలే నిరాహార దీక్ష పూనుకుంటాను కూడా ఇవ్వడం జరిగింది. ఆ యొక్క కాలపరిమితిలో వాళ్ళు పరిష్కరించలేరు. దీన్ని పరిష్కరించకపోయేసరికంటే నేను ఇక్కడ రిలే నిరాహార దీక్ష కూర్చోవడం జరుగుతుంది. ఇప్పటికీ 30 రోజులైంది నేను ఆర్డీఓ ఆఫీస్ ముందర రిలే నిరాహార దీక్ష చేయబట్టి ఏ ఒక్క అధికార యంత్రాంగం కానీ పోలీసు యంత్రాంగం కానీ నా వైపు కన్నెత్తి కూడా చూడడం లేదు. ఈ ఆస్తి తగాదాలంటే ఇందులో వాళ్ళని మమ్మల్ని చంపడం చూడడం జరుగుతున్నది. అంటే చంపడం అంటే ఏదో ఒకటి జరిగితేనే దానికి నిర్ణయం తీసుకోవడం అని తీసుకుంటే బాగుండదు కదా. మా సమస్యను అన్నదమ్ముల మధ్య పరిష్కరించి పిలిపించి ఏదో ఒకటి చేస్తే బాగుంటుంది అని నా యొక్క ఉద్దేశం. ఇన్ని రోజులకు కూడా వాళ్ళు మమ్మల్ని కన్నెత్తి కూడా చూడకపోవడం, పరిష్కరించకపోవడం చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నాకు ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు, భార్య, నేను, ఇందులో మా భవిష్యత్తు ఉన్నది. కాబట్టి కనీసం ఇప్పటికైనా కళ్ళు తెరిచి మా యొక్క సమస్యని పరిష్కరించగలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఒక చందుల సాయన్న అనే వ్యక్తి బీఆర్కే ఛానల్లో ఒక రిపోర్టర్గా పనిచేస్తున్నాడు. ఒక రిపోర్టర్, ఒక జర్నలిస్టు అనే వ్యక్తి ఎలా ఉండాలి?
సమన్యాయాన్ని, సమధర్మాన్ని పాటించాలి. కుటుంబ వ్యవస్థలో కానీ, కుల వ్యవస్థలో కానీ, సమాజ వ్యవస్థలో కానీ ఆయన విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు. అలాంటి వ్యక్తి ఆ ఛానల్లో ఎలా పనిచేస్తుందో నాకు అర్థం కావడం లేదు. ఇలాంటి వ్యక్తి సమాజంలో వచ్చే సమస్యను ఎలా వెలుగెత్తి చూపుతాడు? అది ఆ యొక్క యాజమాన్యం కూడా కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే విలేకరి అంటే మన సమాజంలో ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఆ స్థానాన్ని ఆయన అగౌరవపరుస్తున్నాడు. ఆ స్థానానికి సమన్యాయం చెయ్యలేడు. కాబట్టి ఆ యాజమాన్యం కూడా ఆలోచించి ఆయన సరి అయిన దారిలో ఉంచాలని కూడా నేను ఈ యొక్క వీడియో ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
మీరు తమ్ముడు రిపోర్టర్ చెప్తున్నారుగా, మీరు మీ ఇంటి సమస్యనే తీరకపోతే ఇట్లా పబ్లిక్ సమస్య ఎట్లా తీరుతారు మీరు?
అదే అంటూ నేను, ఇప్పుడు ఆయన ఏం చేసిండు, మా నాన్నగారి పేరు మీద ఉన్న ప్లాటుని ఫోర్జరీ సంతకం చేసి వాళ్ళ అత్తగారి పేరు మీద చేయడం జరిగింది. అది కరెక్టేనా? మా నాన్నగారి పేరు మీద రెండు ప్లాట్లు ఆయన దగ్గర ఉంచుకుంటే మా నాన్నగారే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండు, నా కొడుకు నన్ను సతాయిస్తుండు, నా పెద్ద కొడుకు చందుల సాయన్న అని సతాయిస్తున్నాడు చెప్పడం జరిగింది. మేము 2021లో, 2022, 21లో మా పైన వాళ్ళు మూడు సార్లు అత్యాచారం చేయడం వల్ల నేను ఎస్పీ నవీన్ సార్ ఉన్నప్పుడు గ్రీన్ హిల్స్లో ఇవ్వడం జరిగింది. నాకు గ్రీన్ హిల్స్ అంటే ఎంతో ఆశతో పోయినా, నాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి. కానీ ఇప్పటివరకు ఎలాంటి న్యాయం లేదు. ఎలా మా ప్రజలు సమస్యలు వచ్చినప్పుడు అధికారుల దగ్గరికి పోయినప్పుడు ఎన్నిన్ని రోజులు సంవత్సరాల తరబడి సమస్య పరిష్కారం కాకుంటే ఎలా? సామాన్య మానవుడి జీవితం ఎలా? అధికారులు కానీ పోలీసు యంత్రాంగం కానీ కొంచెం ఆలోచించాలి. నేను ఎందుకంటే శాంతియుతంగా ధర్నా చేస్తున్నాను. ఎందుకు శాంతియుతంగా చేయడం, సమస్యను పరిష్కరించుకోవాలా, ఘర్షణకు దిగకూడదు అనే ఉద్దేశంలో చేయడం జరుగుతుంది. కనీసం అధికారులు కానీ పోలీసు యంత్రాంగం కానీ ఆలోచించి నా సమస్యను పరిష్కరించగలరని నేను వాళ్ళని విన్నవించుకుంటున్నాను.
ఇది సమస్య, ఇది ఎవరి సమస్య అంటే సాయి క్రైమ్ సమస్య. ఇది ఏమంటున్నారంటే కుటుంబ పంపకంలో అన్యాయం జరుగుతుంది కాబట్టి ఎస్పీ గారిని పదే పదే చెప్తున్నా, కలెక్టర్ గారిని కూడా విన్నవించున్నా, ప్రతి అధికారిని కూడా విన్నవించినా కూడా ఇంతవరకు న్యాయం కోసం ఎవరు వస్తలేరు. మళ్ళీ మీ కుటుంబ సమస్య కదా, మళ్ళీ చూద్దాం, మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్ అయినా స్పందించాలి కదా. కుటుంబ సమస్య అయితే వాళ్ళ అన్నదమ్ములు కొట్టుకున్న ఒకడు చచ్చిపోయిన తర్వాత సమస్య తీరుతారే? అది కాదు, ప్రభుత్వం అయినా ఇప్పటికైనా స్పందించి ఆయన భార్య పిల్లలతో సహా రోడ్డు మీద కూర్చున్నారు నిరాహార దీక్షకు. కూడా ప్రాబ్లం ఏమో వాళ్ళ సమస్య తీరాలని చెప్పేసి సాయి క్రైమ్ చెప్తా ఉన్నాను. T9 channel Nirmal జిల్లా స్టాఫ్ రిపోర్టర్.